Pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈనాటి మన ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు అనుగ్రహించినటువంటి వారి సువార్త వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువార్త పఠనము మత్తయి సువార్త 23వ అధ్యాయము 13వ వచనం నుంచి 22వ వచనం వరకు, మరియు రేపటి సువార్త మత్తయి సువార్త 23వ అధ్యాయము 23వ వచనం నుంచి 26వ వచనం వరకు. అయితే ఈరోజు మనము ఈ రెండు సువార్తలను ఎందుకు చదివానంటే, ఈ రెండు సువార్తల్లోనూ యేసుక్రీస్తు ప్రభువు ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను విమర్శించినట్టు మనం చదువుతాం. ఇప్పుడు మనం యేసుక్రీస్తు ప్రభువు ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను విమర్శించిన విధానాన్ని చదువుకొని ఆ వాక్యాలను ధ్యానిద్దాం. అంశము: యేసుక్రీస్తు ప్రభువు ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను గద్దించుట. వంచకులైన ధర్మశాస్త్ర బోధకులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక ద్వారమును మూసివేయుచున్నారు. మీరు అందులో ప్రవేశింపరు, ప్రవేశింప యత్నించు వారిని ప్రవేశింపనివ్వరు. అయ్యో కపటభక్తులైన ధర్మశాస్త్ర బోధకులారా, పరిసయ్యులారా, మీరు పరులు చూడవలెనని దీర్ఘ జపమును జపింతురు, వితంతువుల ఇండ్లను దోచుకుంటున్నారు. కావున కఠిన శిక్షకు గురి అగుదురు. అయ్యో కపటభక్తులైన ధర్మశాస్త్ర బోధకులారా, పరిసయ్యులారా, మీరు ఒకరిని మీ మతంలో కలుపుకొనుటకు సముద్రములు దాటి ఎన్నో దేశములు చుట్టి వత్తురు. అది సఫలమైన పిదప మీ వలె మీరు అతన్ని రెండింతలుగా నరకం పాలు చేదురు. అయ్యో అంధులైన మార్గదర్శకులారా, ఒకడు దేవాలయం తోడని శపథము చేసిన అతడు దానికి కట్టుబడి ఉండనక్కర్లేదని, దేవాలయం ఉందన్న బంగారం తోడని ఒట్టుపెట్టిన అతడు దాన్ని కట్టుబడి ఉండవలెనని మీరు బోధింతురు. అంధులైన అవివేకులారా, బంగారం గొప్పదయా? బంగారమును పవిత్రం చేయు దేవాలయం గొప్పదయా? ఒకడు బలిపీఠము తోడని ఒట్టు పెట్టుకున్న అతడు దానికి కట్టుబడి ఉండని అవసరం లేదని, బలిపీఠంపై ఉన్న నైవేద్యము తోడని ప్రమాణం చేసిన అతడు దానికి కట్టుబడి ఉండవలెనని మీరు ఉపదేశింతురు. మీరు ఎంత గ్రుడ్డివారు! నైవేద్యము గొప్పదయా, లేక నైవేద్యమును పవిత్రపరచు బలిపీఠము గొప్పదయా? బలిపీఠం తోడని ప్రమాణం చేయవాడు దానితోనూ దానిపై ఉన్న నైవేద్యములతోనూ ప్రమాణం చేయుచున్నాడు. దేవాలయముతోడని ప్రమాణం చేయవాడు ఆ దేవాలయంతోనూ దాని యందు నివసించు దానితోనూ ప్రమాణం చేయుచున్నాడు. పరలోకముతోడని ప్రమాణం చేయవాడు దేవుని సింహాసనముతోడని దానిపై ఆసీనుడైన దేవునితోడను ప్రమాణం చేయుచున్నాడు. అయ్యో మోసగాండ్రైన ధర్మశాస్త్ర బోధకులారా, పరిసయ్యులారా, మీరు పుదీనా, సోంపు, జీలకర్ర మొదలగు వానిలో కూడా 10వ వంతును చెల్లించున్నారు. కానీ ధర్మశాస్త్రమునందలి అతి ప్రధానమైన చట్టమును, న్యాయమును, దయను, విశ్వాసమును నిర్లక్ష్యం చేయుచున్నారు. వానిని చెల్లించవలసినదే, కానీ దీనిని ఏమాత్రము నిర్లక్ష్యం చేయరాదు. అందులైన మార్గదర్శకులారా, మీరు వడబోసి దోమను తీసివేసి ఒంటెను దిగమరింగుచున్నారు. అయ్యో వంశకులైన ధర్మశాస్త్ర బోధకులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెను పల్లెమును బాహ్యశుద్ధి చేయుదురు, కానీ మీ అంతరంగమును పూర్తిగా దౌర్జన్యముతోనూ దురాశతోనూ నిండి ఉన్నది. గ్రుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పల్లెమును వెలుపల కూడా శుద్ధి చేయగునట్లుగా ముందు వాని లోపల శుద్ధి చేయము. అయ్యో కపటభక్తులైన ధర్మశాస్త్ర బోధకులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధుల వలె ఉన్నారు. అది బయటకు అందంగా ఉన్నను లోపల మృతుల ఎముకలతోనూ దుర్గంధ పదార్థములతోనూ నిండి ఉండును. అట్లే మీరు బయటకు నీతిమంతుల వలె కనపట్టినను లోపల కపటముతోనూ కలుషంతోనూ నిండి ఉన్నారు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తు మీకు స్తుతి కలుగును గాక. ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ రోజులు మనం నిశ్చితంగా పరిశీలించినట్లయితే ఎక్కువగా వార్త లేక న్యూస్ రీడర్స్ ఎంతో చక్కగా వర్ణిస్తూ ఆ సున్నితమైన వార్తను ఇంకా సున్నితమైనదిగా అందరికీ హత్తుకునేలాగా చదవటం మనం వింటాం. ముందుగా మీరందరూ నన్ను క్షమించాలి. ఈ విమర్శనాత్మకమైనటువంటి దైవ సందేశము యేసుక్రీస్తు ప్రభువుల కాలంలో జరిగినటువంటి ఈ యొక్క విమర్శనాత్మక సందేశము అదే ఈ రోజుల్లో జరిగితే ఈ వార్తా వాహకులు లేక న్యూస్ రీడర్స్ ఏ విధంగా ఆనాటి యేసుక్రీస్తు ప్రభు విమర్శన విధానాన్ని వార్త విషయంలో ఏ విధంగా వర్ణించి చెబుతారో ఒకసారి ఆ విధానాన్ని ఒక ఫ్లాష్ న్యూస్గా నాడు క్రీస్తు ప్రభు యూదులను విమర్శించిన విధానం ఈరోజు ఈ కాలంలో మధ్యనే విమర్శించిన విధానంగా పోల్చుకొని ఆ విషయాన్ని ఫ్లాష్ న్యూస్గా మనం ఈ రోజుటి వార్తలు చెప్తే ఎలా ఉంటుందో చెప్పటకు ప్రయత్నం చేద్దాం. ఈ ప్రయత్నం కేవలం ప్రజల్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో చేసిందే, అంతేగాని ఏ ఉద్దేశం కాదు. ఇక ఇప్పుడు విషయానికి వద్దాం. ఫ్లాష్ న్యూస్, ఫ్లాష్ న్యూస్, ఇప్పుడే అందిన వార్త. క్రీస్తు ప్రభు యోధ మత నాయకులు, మత పెద్దలు, ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులపై విమర్శనాస్త్రాలు చాలా ఘాటుగా వదిలారు. ఎంత ఘాటుగా అంటే మిరపకాయ బజ్జీలో శనగపిండి లేకుండా గుంటూరు మిరపకాయ వేయించుకుని తింటే అది నసట్లకు అంటుకుని ఎంత ఘాటుగా ఉంటుందో అంత ఘాటుగా విమర్శించారు. ఆ ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు పరలోక రాజ్యంలో ప్రవేశించరని, వారు ఘోర పాపులని అద్దం స్ఫురించే విధంగా వారిని విమర్శిస్తూ, అంతేకాకుండా వారు ప్రవేశింప అర్హులైన వారిని కూడా ప్రవేశింపనివ్వరని, వారు కపట భక్తులని, వారు కేవలం పరులు చూడటానికి దీర్ఘ జపములు జపించుతూ ఆదరణ లేని విధవరాండ్ర ఇళ్లను దోచుకుందరని, అందువలన వారు కఠిన శిక్షకు గురి అవుతారని విమర్శించినట్లు సమాచారం అందింది. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు స్వయంగా విమర్శించినటువంటి యెరూషలేము దేవాలయంలో మా ప్రతినిధి ఆకాశరావు ఉన్నారు.
యేసుక్రీస్తు ప్రభు పరిసయ్యులను ధర్మశాస్త్ర బోధకులను విమర్శించిన విధానాన్ని మా దృశ్యం టీవీ ఛానల్ ప్రతినిధి ఆకాశరావు ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆకాశరావు, ఇప్పుడు మీరు యెరూషలేము దేవాలయంలో ఉన్నారు కదా. క్రీస్తు ప్రభు పరిసయ్యులను ధర్మశాస్త్ర బోధకులను విమర్శించారని వార్తలు వినిపిస్తున్నాయి. మీరు ప్రస్తుతానికి అక్కడే ఉన్నారు కదా, ఆ విషయాల గురించి మన ప్రేక్షకులకు ప్రత్యక్షంగా తెలియజేస్తారా? అవును సుదర్శన్. సరే ఆకాశరావు గారు, క్రీస్తు ప్రభు ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను గుంటూరు మిరపకాయ కారమంత ఘాటుగా విమర్శించారని వార్తలు వస్తున్నాయి. ఎందుకు విమర్శించారు? ఏమని విమర్శించారు? వారి మధ్య ఏమైనా అంతకుముందు గొడవలు ఉన్నాయా? అక్కడ విషయాలను మన ప్రేక్షకులకు చెప్తారా? అవును సుదర్శన్, అడిగిన ప్రశ్నలన్నిటికీ మన ప్రేక్షకులకు మీ ద్వారా తెలియజేస్తాను. క్రీస్తు ప్రభు ధర్మశాస్త్రాలను పరిసయ్యులను ఘాటుగానే విమర్శించారు. నేను ఇప్పుడు యెరూషలేము దేవాలయంలో ఉన్నాను. క్రీస్తు ప్రభుని వీలైతే ఇంటర్వ్యూ చేస్తాను. వ్యూవర్స్ దయచేసి ఈ ఎపిసోడ్ను మిస్ అవ్వకుండా చూడండి. సారీ సుదర్శన్, ఇప్పుడే యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో గలిలయ తీరానికి వెళ్ళారట. అయినా పర్వాలేదు, క్రీస్తు ప్రభు విమర్శించగా విన్న ప్రత్యక్ష సాక్షులు ఇక్కడ ఉన్నారు. వారు చెప్తున్న సమాచారం ప్రకారం ఇదిగో ఈ యెరూషలేము దేవాలయంలో ఇక్కడే క్రీస్తు ప్రభు ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను విమర్శించారట. క్రీస్తు ప్రభు ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను ఏమని విమర్శించారో వీరిని అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరేంటి చెప్పగలరా? నా పేరు ఇజ్రాయేలు. మీరు క్రీస్తు ప్రభు ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను విమర్శించినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారా? అవును, ఉన్నాను. అయితే మీరు విన్న విషయాలను మా ప్రేక్షకులకు ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తారా? తెలియజేస్తాను. క్రీస్తు ప్రభు ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను ఏమని విమర్శించారో చెప్పండి. క్రీస్తు ప్రభు ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను ఈ విధంగా విమర్శించారు. అయ్యో కపటభక్తులైన ధర్మశాస్త్ర బోధకులారా, పరిసయ్యులారా, మీరు అందరూ చూడాలని దీర్ఘ జపములు చేయొచ్చు వితంతుల ఇండ్లను దోచుకుంటున్నారు. జాగ్రత్త, మీకు దేవుడు కఠిన శిక్ష వేస్తారు. మీరు మీ మతంలోనికి ఒకరిని చేర్చుకుంటకు దేశ దేశములు తిరిగి వస్తారు. తీరా అతను మీ మతంలో చేరిన తర్వాత అతనికి రెండింతలు నరకం చూపెడతారు అని విమర్శించారు. ఇది ఇజ్రాయేలును ప్రత్యక్ష సాక్షి యేసుక్రీస్తు ప్రభు ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను విమర్శించారని చెప్తున్నారు. అసలు ఈ క్రీస్తు ఎవరు, ఎందుకు ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను విమర్శిస్తున్నారు అని వాకపు చేస్తే వాస్తవానికి క్రీస్తు ప్రభువు కూడా జన్మతః యూదమతస్థుడేనట. అయితే ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమంటే క్రీస్తు ప్రభువు యూదమతస్థుడు అయ్యుండి కూడా యూదమత నాయకులను ఎందుకు అంత ఘాటుగా విమర్శిస్తున్నాడో ఆ విమర్శను విన్నవారికి ఎవ్వరికీ అర్థం కావటం లేదని ఈ దేవాలయంకు వచ్చి వెళ్తున్న భక్తులు విస్తుపోతున్నారు. అయితే కొంతమంది క్రీస్తు ప్రభు విమర్శను సమర్థిస్తున్నారు. ఎందుకంటే ధర్మశాస్త్ర బోధకులు చేసే పనులు అలాగనే ఉన్నాయని వారు దేవాలయమునకు మొక్కుబడులకు వచ్చేవారిని అడ్డుకొని దేవాలయంలో తీర్చుకుని మొక్కుబడులను, మందసమునకు ఒట్టుపెట్టుకున్న మొక్కులను తీర్చని అవసరం లేదని, అయితే ఆ దేవాలయంలో ఉన్న బంగారంపై ఒట్టు పెట్టుకుంటే మాత్రం అది తప్పనిసరిగా తీర్చవలసినదేనని భక్తుల వద్ద బంగారమును వసూలు చేసేవారని, దీన్ని బట్టి వారు దేవాలయంలో మందసంలో ఉన్న దేవుని కన్నా దేవాలయంలో ఉన్న వస్తువులకే ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేవారని, అలా చాలా విషయాలు ఇలానే చేసేవారని, అందువలన క్రీస్తు ప్రభువుకు ఒళ్ళు మండి వారి మతహీన పోకడలు చూసి తట్టుకోలేక విమర్శించారని, అలాగే బలిపీఠ పవిత్రత గురించి, దేవాలయ పవిత్రత గురించి యూదులు అపవిత్ర పనులు చేస్తుంటే ఆయన గుండె తరుక్కుపోయి తట్టుకోలేక వారిని మోసగాళ్ళని, మతాంధులని విమర్శిస్తూ, మేము ధర్మశాస్త్ర పండితులమని చెప్పుకుంటూ ఆ ధర్మశాస్త్రంలో లిఖించబడి ఉన్న న్యాయము, దయ, విశ్వాసము అను ప్రధానాంశములను నిర్లక్ష్యం చేస్తున్నారని, వాస్తవానికి ప్రజలు దేవాలయమునకు దేవునికి చెల్లించవలసినదేనని, కానీ అందరి మూల విషయాలైన న్యాయము, దయ, విశ్వాసము అను అంశములను నిర్లక్ష్యం చేస్తున్నారని, అందుకే సహజంగా సౌమ్యుడు, నెమ్మదస్తుడు, సహజంగా ఎవరిని కోపగించుకొని వాడు క్రీస్తు ప్రభు. అటువంటిది క్రీస్తు ప్రభువే ఈ విషయాలపైన ఇంత కఠినంగా దుష్టులని, అంధులని, కపట భక్తులని, అవివేకులని, గ్రుడ్డివారని, మోసగాండ్రని, వంచకులని, దౌర్జన్యులని, బాహ్య విషయాలకే ప్రాధాన్యత ఇస్తారని, సున్నము కొట్టిన సమాధి లాంటి వారని పరుషపదాలతో ధర్మశాస్త్ర బోధకులను విమర్శించారని ఇక్కడ యెరూషలేము దేవాలయంలో ఉన్నవారు క్రీస్తు ప్రభు యూదమత ధర్మశాస్త్ర బోధకులను, పరిసయ్యులను విమర్శించిన మాట వాస్తవమేనని చెబుతున్నారు. అయితే ఈ విమర్శన గురించి తెలుసుకున్న ధర్మశాస్త్ర బోధకులు క్రీస్తు ప్రభు మీద ఎటువంటి చర్య తీసుకుంటారో వేచి చూడాలని, ఎందువలనంటే ఇది మతపరమైన అంశము, అంతేకాకుండా చాలా సున్నితమైన అంశము. ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు క్రీస్తు ప్రభుపై ఎటువంటి చర్య తీసుకున్నా భక్తుల, విశ్వాసుల మనోభావాలు దెబ్బతీయకుండా ఉండేటట్లు చర్యలు తీసుకోవాలని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. సుదర్శన్. అయితే కొంతమంది యేసుక్రీస్తు ప్రభువుకు యూదులు, మత బోధకులు, పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు తీసుకునే చర్యల కోసం ఎదురు చూస్తుంటే మరికొంతమంది క్రీస్తు ప్రభు యొక్క విమర్శను సమర్థిస్తున్నారు. సుదర్శన్. క్రీస్తు ప్రభు యూద మత నాయకులకు ధర్మశాస్త్ర బోధకులపైన, పరిసయ్యులపైన చేసిన విమర్శను చాలా మంది సమర్థిస్తున్నారు. సుదర్శన్. క్రీస్తు ప్రభు చేసిన విమర్శ 100కి 100 పాళ్ళు సబబేనని, ఈ యూద మత పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు వాస్తవంగా క్రీస్తు ప్రభు విమర్శించిన విధంగా కొన్ని వందల సంవత్సరాల నుంచి అనుసరిస్తున్నారని, మా తాత ముత్తాతలు కూడా ఈ విషయాల గురించే మాతోటి మా తల్లిదండ్రులతోటి చెప్తూ బాధపడేవారని, ఈ మత నాయకులను ప్రశ్నించి తప్పులను సర్దిద్ది యూదులందరినీ సరైన మార్గాన్ని నడిపించడానికి ఒక మెస్సయ్య రావాలని వారు కోరుకునేవారని, ఈ క్రీస్తు ప్రభు ప్రశ్నించిన విధానాన్ని బట్టి చూస్తే ఈయనే మా పూర్వీకులు విశ్వసించినట్లు మెస్సయ్య అని చాలామంది నమ్ముచున్నారని చాలామంది అభిప్రాయపడుతున్నారు. సుదర్శన్. అంతేకాకుండా క్రీస్తు ప్రభు విమర్శించిన దానిలో తప్పు లేదని, ఉన్న జరుగుతున్న విషయాలనే వారికి విమర్శనాత్మకంగా తెలియజేశారని, అది కూడా ఈ వాస్తవాలను తెలుసుకున్న తరువాత పరిసయ్యులు, ధర్మశాస్త్ర పండితులు వారి మతాచార విధానాల్లోనూ వారు చొప్పించిన తప్పుడు విధానాలను మార్చుకోవాలని క్రీస్తు ప్రభు ఈ విధంగా విమర్శించారు. మత పెద్దలు దీనిని సద్విమర్శగా అంగీకరిస్తే బాగుంటుందని ఇక్కడ యెరూషలేము దేవాలయంలో ఉన్న వారు అభిప్రాయపడుతున్నారు. సుదర్శన్. కాబట్టి క్రీస్తు ప్రభు ధర్మశాస్త్రులను పరిసయ్యులను విమర్శించిన ఈ విమర్శ ఎంతవరకు పోతుందో, క్రీస్తు ప్రభుపై ధర్మశాస్త్రులు ఏ విధంగా రియాక్ట్ అవుతారో, అసలు రియాక్ట్ అయితే ఏ విధంగా అవుతారు అనగా విమర్శను సద్విమర్శగా తీసుకుని వారి విధానాలను మార్చుకుంటారా, లేక విమర్శించిన క్రీస్తు కక్ష కట్టి శిక్షిస్తారా? వేచి చూద్దాం. అంతవరకు రాబో మరొక ఇంట్రెస్టింగ్ న్యూస్తో కలుద్దాం. కెమెరామ్యాన్ బంట్రోత్తో మీ దృశ్యం టీవీ ఛానల్ వార్తికుడు మీ ఆకాశరావు. గౌరవనీయమైనటువంటి దృశ్యం టీవీ ఛానల్ వీక్షకులారా, నాటి మన వార్తల్లో ఫ్లాష్ న్యూస్ విన్నారు కదూ. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ప్రాంతంలో కూడా ఏమైనా ఇటువంటి ఫ్లాష్ న్యూస్ వస్తే మెసేజ్ రూపంలో అందించగలరని మనవి ఉంటాము. ఇది ఇలా ఉంటుంది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఈనాటి క్రీస్తు ప్రభు యొక్క సందేశాన్ని ఒక న్యూస్ ఫ్లాష్ న్యూస్గా చెప్తే ఎలా ఉంటుందో న్యూస్ రూపంలో మీ ముందు ఒక ప్రయత్నంగా ఉంచాను. కొద్దిపాటి ప్రార్థనతో ఈనాటి మన క్రీస్తు ప్రభు యొక్క సందేశాన్ని ముగించుకుందాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. సర్వేశ్వర సర్వోన్నతుడ సర్వమానవాళి రక్షకుడా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కలుగును గాక ప్రభు. అద్భుతకారుడా, స్వస్థ శక్తి సంపన్నుడా, ఈ రోజుటి మీ యొక్క సందేశం ప్రభు ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండే మత ఛాందస్సుల యొక్క కనువిప్పు కొరకై మీరు చేసినటువంటి కొద్దిపాటి విమర్శనాత్మకమైనటువంటి సందేశాన్ని అందరూ గుర్తించి వారి వారి మతాల్లో ఉన్నటువంటి అసలు విషయాలకు బదులుగా వారి యొక్క సొంత విషయాలను చొప్పించి ప్రజలు ఆచరించే విధంగా చేస్తున్నటువంటి వారందరినీ క్షమించి దేవా, ఇప్పుడైనా వారు వారి తప్పులను తెలుసుకొని వారి మత గ్రంథాల్లో ఉన్నటువంటి వాటిని ప్రజలు ఆచరించే విధంగా బోధించే విధంగా వారికి సహాయం చేయమని ప్రత్యేకంగా ప్రభువా, ప్రతి క్రైస్తవ సహోదరి సహోదరులకు మీరు అనుగ్రహించినటువంటి మీ పవిత్ర చరిత్ర గ్రంథమైనటువంటి పవిత్ర బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అంశాలను ప్రతి ఒక్కరూ సక్రమంగా అర్థం చేసుకునే విషయంలో సహాయం చేయమని మీ పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తిని మా అందరిపై అనుగ్రహించమని దేవా, మీ పవిత్ర బైబిల్ గ్రంథంలో మీరు అనుగ్రహించినటువంటి ప్రతి విషయాన్ని సక్రమంగా అర్థం చేసుకుని చక్కగా వాటిని అనుసరిస్తూ తండ్రి అయిన యెహోవా దేవుని మహిమపరచుకునే అవకాశాన్ని మాకు ప్రసాదించమని, మాకు కావలసిన జ్ఞానమును మీ పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తి ద్వారా మాకు అనుగ్రహించమని మా నాథుడు మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము ప్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.